అందరికీ వందనాలండి. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. ఆదికాండము 6వ అధ్యాయము 5వ వచనం. ఆదికాండము 6వ అధ్యాయము 5వ వచనం. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నుండి తన హృదయములో నొచ్చుకొనెను. ఇక్కడ మనుషుల యొక్క హృదయ ఆలోచన గురించి దేవుడు మాట్లాడుతూ వారి హృదయపు యొక్క తలంపులలోని ఊహ కూడా చెడ్డదని దేవుడు సెలవిస్తున్నాడు. మానవులు వారి ఊహలు, మానవులే కాదు వారి ఊహలు కూడా చెడ్డవని, వారి తలంపులు కూడా చెడ్డవని దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. అయితే హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు అంటే మానవులుగా మనం కొంతమంది గురించి కొన్ని సాక్ష్యాలు చెప్పగలం, కానీ దేవుడైతే హృదయ రహస్యాలను ఎరిగినవాడు కాబట్టి దేవుడు వారి హృదయంలో ఊహ అంతా కూడా ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని మనుషుల గురించి సాక్ష్యం చెబుతున్నాడు. ఆదికాండము 8వ అధ్యాయంలో ఇంకా మనుషులు ఏ స్థాయి నుంచి వారి హృదయాన్ని చెడుపుకుంటున్నారో అని దేవుడు స్పష్టంగా రాయించాడు. ఆదికాండము 8వ అధ్యాయము 21. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆగ్రహించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపింపను, ఎందుకనగా నరుల హృదయాలోచన, మళ్ళీ చెబుతున్నాడు నరుల హృదయాలోచన గురించి. నరుల హృదయాలోచన చెడ్డదే అని చెప్పాడు దేవుడు. వారి తలంపుల్లోని ఊహ ఎల్లప్పుడూ చెడ్డదని చెప్పాడు దేవుడు. అయితే వారి యొక్క మూలం ఎప్పటి నుంచి చెడ్డదని దేవుడు ఇక్కడ చెబుతున్నాడు. ఏంటంటే నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డదని చెప్పాడు. అంటే చిన్ననాటి నుంచి కూడా మానవుల హృదయం అనేది చెడిపోతుంది అనేసి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. ఇది వాస్తవం. మనం మన సమాజంలో మనం చూస్తున్నప్పుడు ఇది నిజం అని మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈరోజు పెద్దవారే కాదు చిన్నపిల్లల సహితము మరి వారి హృదయాలను చెడుపుకొని వారు ఎదుగుతున్నట్టు మనకు కనబడుతుంటారు. దీనికి ఒక మంచి ఉదాహరణ బైబిల్ గ్రంథంలోనే ఆదికాండము 19వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. నరుల హృదయాలోచన చెడ్డది. అయితే అది ఎప్పటి నుంచి చెడ్డదైపోయిందంటే వారి హృదయాలోచన బాల్యం నుంచి, అంటే చిన్ననాటి నుంచి కూడా చెడ్డదైపోయిందని దేవుడు చెప్పాడు. దానికి సాక్ష్యమే ఆదికాండము 19వ అధ్యాయము 1 నుంచి జరుగుతున్న సందర్భాలు. ఇక్కడ జరుగుతున్న సందర్భాన్ని మీకు కొద్దిగా వివరిస్తాను, మీకు బాగా అర్థమవుతుంది. ఏంటంటే ఇద్దరు దేవదూతలు సొదొమ గొమొర్రా పట్టణాలను పాడు చేయడానికి, నాశనం చేయడానికి అంతకుముందే అబ్రహాము దగ్గర నుండి బయలుదేరి మరి సొదొమ గొమొర్రా పట్టణాల్లోకి వచ్చారు. ఎప్పుడైతే సొదొమ అనే పట్టణానికి రాగానే రాత్రి వేళ అయింది. ఈ రాత్రి వేళ మరి గవిని యొద్ద లోతు అనే ఒక నీతిమంతుడు కూర్చుని ఎదురు చూస్తున్నాడు.
ఆ నీతిమంతుడైన లోతు కంట ఇద్దరు దేవదూతలు కనపడ్డారు. కనపడితే ఆ దేవదూతల్ని ఆయన తన ఇంటికి వచ్చి మీరు ఈ రాత్రి వెళ్ళబోతుండని వారిని బ్రతిమలాడతాడు. మేము రాము అంటారు వాళ్ళు, ఇక్కడే ఉంటాం నడివీధులు అంటే ఇక్కడ ఉండడం శ్రేష్టం కాదు, శ్రేయస్కరం కాదు. అంటే ఇక్కడ లోతు గారు ఏం తాపత్రయపడుతున్నారంటే ఇక్కడ ఉంటున్న మనుషులు చాలా చెడ్డవారు, వీరు చెడు కార్యాలు చేస్తారు, కాబట్టి మీరు ఇక్కడ ఉండడం మంచిది కాదు అని వారిని వీధుల్లో ఉంటే వారికి ప్రమాదం అని తన ఇంట్లో చేర్చుకునే ప్రయత్నం చేశాడు. సరే, తన ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ పట్టణస్థులు మరి ఎలాంటి వారు ఆయన ఇంటికి వచ్చారు అనేది మనం ఆలోచన చేస్తే, దేవుడు నిజమే, ఈయన హృదయ రహస్యాలను ఎరిగిన దేవుడు, బాల్యం నుండి నరుల ఆలోచన అనేది చెడ్డదని దేవుడు చెప్పింది నిజమే అని మనకి అర్థమవుతుంది. మరి ఆ మనుషులు మరి ఆ ఇంటికి వచ్చారు, భోజనం చేశారు. పండుకొనక ముందు ఆ పట్టణస్థులు, 4వ వచనం చదువుతున్నాను, వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుషులు, అంటే ఆ సొదొమ మనుషులు లోతు ఇంటికి వచ్చారు. లోతు ఇంటికి వచ్చిన ఆ దేవదూతల్ని, అంటే దేవదూతల సంగతి వారికి తెలియదు, అప్పటికి మనుషులు అనుకుంటున్నారు. ఆ మనుషుల్ని చెరిపేద్దామని ఆలోచనతో, వారిని పాడు చేద్దామని ఆలోచనతో సొదొమ పట్టణస్థులు ఆ రాత్రి వేళ సొదొమలో నివసిస్తున్న లోతు గారి ఇంటికి బయలుదేరి వచ్చేసారు. లోతు గారి ఇంట్లో మరి ఆ దేవదూతలు ఉన్నారో, వారు మనుషులుగా భావిస్తున్నారో, వారు ఎవరెవరు వచ్చారు అనేది మనం చూస్తుంటే నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. ఏంటంటే ఎవరెవరు వచ్చారు చూడండి ఒకసారి బైబిల్లో 4 అధ్యాయంలో 3 లైను. సొదొమ మనుషులు బాలురును వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆ ఇల్లు చుట్టివేసి. ఎవరున్నారు ఇందులో? వృద్ధులు ఉన్నారో, పెద్దవారు ఉన్నారో, ప్రజలందరూ ఉన్నారో, వారితో పాటు బాలురు కూడా ఉన్నారు. బాలురు ఉన్నారు అంటే చిన్నపిల్లలు కూడా ఉన్నారు. ఏం చేయడానికి వచ్చారు చిన్నపిల్లలు అంటే? పాపం చేయడానికి అక్కడికి వచ్చారు. వారిని పాడు చేయడానికి, వారిని ద్రోహం చేయడానికి, వారిని అల్లరి చేయడానికి అక్కడికి వచ్చారు పిల్లలు. అంటే ఈ పిల్లలు వారి హృదయాలోచన ఎప్పటి నుంచి చెడిపోయిందని చెప్తుంది బైబిలు? బాల్యం నుండి వారి హృదయము చెడ్డదే, చెడ్డ హృదయం. పిల్లలది కూడా చెడ్డ హృదయంగా మారిపోయింది. మనకి ఇక్కడ కనబడుతున్న ఈ పిల్లలు కూడా అలాంటి చెడ్డ హృదయం కలిగిన పిల్లలే. అయితే వీరు ఎందుకు వచ్చారు, వీరు మాట్లాడుతున్న మాటలు ఏంటి అని చూస్తుంటే 5వ వచనంలో, లోతుని పిలిచి, ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడా? మేము వారిని కూడినట్లు మా యొద్దకు వారిని వెలుపలికి తీసుకురమ్మని అతనితో చెబుతున్నారు. చూసారా, ఇక్కడ వారు వచ్చింది పాపం చేయడానికి వచ్చారు. అంటే పాపం చేయడానికి పెద్దలతో పాటు పిల్లలు కూడా కలిసి వచ్చారు. అంటే నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డదైపోయింది. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి మన పిల్లల విషయంలోనూ, అలాగే చుట్టుపక్కల ఉంటున్న పిల్లల విషయంలోనూ.
మన గ్రామాల్లో ఉంటున్న పిల్లల విషయంలోనూ, మన సంఘాల్లో ఉంటున్న పిల్లల విషయంలోనూ మనం చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. వారి హృదయ ఆలోచన చెడ్డదిగా మారిపోయింది. అంత చెడ్డవారైన ఆ ప్రజల మధ్యలో లోతు నీతిగా బతుకుతున్నాడు. ఒకసారి లోతు గురించి క్రొత్త నిబంధనలో ఇచ్చిన సాక్ష్యాన్ని మనం చూడగలిగితే పేతురు గారు రాసిన పత్రిక, పేతురు గారు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము, పేతురు గారు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము 7వ వచనం చదువుతున్నాను. దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. లోతు గురించి చెప్తున్నాడు. అక్కడున్న మనుషులందరూ చెడ్డవారు, అక్కడున్న మనుషులందరూ దుర్మార్గులు, అక్కడున్న మనుషులందరూ కామ వికారయుక్తమైన ఆలోచన చేత నడిపింపబడుతున్నవారు. వీరందరి మధ్యలో లోతు ఏం చేశాడు తెలుసా? బహు బాధపడిన నీతిమంతుడు. వారి నడవడిని చూసి, వారి చెడ్డ కార్యాలను చూసి, అది పిల్లలైనా పెద్దలైనా వృద్ధులైనా వారు చేస్తున్న చెడు కార్యాలను చూసి లోతు ఆ పట్టణంలో ఉన్నంతసేపు అయ్యో ఏంటి ఇలా మారిపోతున్నారు వీళ్ళని, వారి కోసం ఈయన బాధపడేవాడంట. అందుకని ఆయన నీతిమంతుడని అనిపించుకున్నాడు. ఈరోజు చిన్ననాటి నుంచి చెడిపోతున్న మనుషుల మధ్యలో మనం బతుకుతున్నప్పుడు మనం కూడా అలాగే లోతు వలె మన చుట్టూ ఉంటున్న వారి ప్రవర్తనని బాధపడుతూ మన హృదయంలో మనం నొచ్చుకుంటూ మనం నీతిగా బ్రతకాలని దేవుడు మనకు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఆలోచన చేయండి. నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డదిగా మారిపోయింది. కాబట్టి పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండండి. వారిని పెంచడంలో మరి జాగ్రత్త కలిగి పెంచండి. అట్టి ధన్యత, అట్టి భాగ్యం దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్.
ఏమైంది? ఎలా?